హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇటువంటి ప్రదేశాలు చూడాలి అంటే అదృష్టం అయితే ఉండాలి. నాకైతే ఆ అదృష్టం దొరికింది, నేను వచ్చేసాను. హిమాలయాలు కరిగి ప్రవహించేటువంటి నీరు ఎంత చల్లగా ఉంటాయి ఊహించండి. అటువంటి చల్లటి ప్రదేశంలో ఇటువంటి వేడి నీటి బుగ్గలు ఎంత వేడిగా ఉన్నాయి అంటే మనం ఒక సంచిలో బియ్యం పోసి ఆ నీటిలో వదిలిపెడితే ఉడికి అన్నమై వస్తుంది. అంత వేడి ఈ ప్రాంతంలో. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది చూడటం కోసం మన దేశంలోనే కాదు, ఇతర దేశాల నుండి ఎంతోమంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇది ఏ ఊరు, ఇవి వివరాలన్నీ కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు మొదటగా వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. ఇప్పుడు నేను హిమాచల్ ప్రదేశ్లోని కులు అనే జిల్లాలో ఉన్నాను. ఈ కులు అనే జిల్లా మొత్తం కూడా పర్యాటక ప్రాంతం. ఎంత అందంగా ఉంటుందంటే ప్రకృతి మధ్య ప్రయాణం. చూస్తున్నారు కదా రోడ్లు, ఘాట్ రోడ్డు ఎలా ఉందో. ఈ రోడ్లలో ప్రయాణిస్తూ వాతావరణం ఇప్పుడు ఎంత ఉంది అంటే 9 డిగ్రీలు ఉన్నది ఉదయం 10 గంటల సమయంలో. అంటే రాత్రి ఇంకా మైనస్ డిగ్రీల్లో ఉంది. ఉదయం పూటే ఇంత చల్లగా ఉంది, అందులోనూ మే నెలలోనూ. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రదేశం వచ్చేసి సముద్ర మట్టానికి 7956 అడుగుల ఎత్తులో ఉంది. మనాలి, కులు అనే ఊర్లు అంత హిమాచల్ ప్రదేశ్లో అంత ఎత్తులో ఉంటున్నాయి. ఎటువైపు చూసినా కూడా ప్రకృతి పచ్చదనం చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తూ ఉందో మనకి. ఏ వైపు వెళ్ళినా కూడా ఇటువంటి సుందరమైన ప్రదేశంలో ప్రయాణం చేయడంలోనే ఒక ఆనందం ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఇలాంటి ప్రదేశాల్లో. అందుకే ఎక్కువ వెళ్ళి గడపమని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు ఈ కులు మనాలి అనే ఊర్లో ఎలా రావాలి, ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎలా వచ్చి ఎక్కడ స్టే చేయాలి, ఈ వివరాలన్నీ కూడా తర్వాత వీడియోలో మీకు మళ్ళీ చెప్తాను వివరంగా. ఎందుకంటే మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ 1 కిలోమీటర్ మణికరణ్ టెంపుల్ అని బోర్డు కనిపించింది. అంటే మనం నియరెస్ట్గా వచ్చేసామన్నమాట. కానీ టెంపుల్ ప్లేసు అన్నీ కొండ మీదే కనిపిస్తున్నాయి చూడండి. ఈ రూట్లోనే టెంపుల్ అంత దూరంలో కనిపిస్తుంది. వచ్చేసాము ఇంకా టెంపుల్ దగ్గరికి. అదిగో బోర్డు కనిపించింది కదా, ఇక్కడే వెహికల్ అయితే ఇంకా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళదు, ఇక్కడ ఆపేస్తారట. మమ్మల్ని ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళమంటున్నారు. అబ్బబ్బా, వెహికల్లో ఉంటే తెలియలేదు కానీ చలి ఎంత చల్లగా ఉందో ఇక్కడ. అందుకే చూసారా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ కూడా స్వెటర్లు టోపీలు ఏమీ తీయలేదు, అందరూ స్వెటర్స్ వేసుకునే ఉన్నారు. అంత చల్లగా ఉంది ఈ ప్రాంతం. అసలు ఇక్కడ వాతావరణం చూడండి ఎలా ఉందంటే ఇటుపక్క అటుపక్క నీళ్లు పారుతున్నాయి. మనకి ఎదురుగా గురుద్వార్ కనిపిస్తుంది. మనకి ఎదురుగా కనిపిస్తున్నది గురుద్వారు. దాన్ని లోపలికి వెళ్ళి వెనక భాగానికి వెళితే అక్కడ శివాలయం కనిపిస్తుంది మనకి. హిందువులకి సిక్కులకి పవిత్రమైనటువంటి ప్రదేశం ఇది. లోపలికి వెళదాం రండి.
ఇక్కడ వారి గురువుల యొక్క ప్రవచనాలు అయితే చెప్తూ ఉన్నారు. మనం దీని లోపలికి వెళ్ళేటప్పుడు మామూలుగా కెమెరాలు ఎలా లేదు అని అక్కడ ఏం రాయలేదు, నేను తీసుకువెళ్ళాను. కానీ ఎవ్వరూ ఫోన్ బయటికి తీయలేదు, ఉపయోగించటం లేదు. అందరూ ఇక్కడ కూర్చొని గురువులను ప్రార్థించుకుంటున్నారు. ఇక్కడ మీరు లోపలికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా అందరు చూసారా, తల మీద టోపీ పెట్టుకొని రావాల్సిందే. చిన్నపిల్లలైనా సరే అక్కడ క్లాత్ అమ్ముతారు, అది తీసుకొని అయినా సరే తల మీద పెట్టుకొని లోపలికి రావాలి. అది లేకపోతే లోపలికి రానివ్వరు. మన ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే మీకు గుర్తుండే ఉంటుంది. నేను ఉత్తరాఖండ్ వెళ్ళినప్పుడు హేమకుండ్ సాహెబ్ అని ఒక గురుద్వారాన్ని చూపించాను. అలాగే అమృతసర్ వెళ్ళినప్పుడు కూడా గురుద్వారా ఆలయాన్ని చూపించాను. ఈ ఆలయాలన్నీ కూడా ఒకే శైలి నిర్మాణంతో ఉంటాయి. ఇలా దర్శించుకొని గురువుల ఆశీస్సులు తీసుకోవడం అనేది నాకు చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇలా ఒక సొరంగంలాగా ఉంది. దీనిలో నుంచి మనం లోపలికి వెళితే శివాలయానికి దారి అని ఉంది. అంటే ఒక కొండ కింద గుహలో నుంచి అలా బయటికి రాగానే మళ్ళీ ఓపెన్ ప్లేసు శివమందిర్ అని రాసింది కదా. ఇక్కడ కొన్ని మెట్లు దిగి ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాం మనం ఇప్పుడు. 1905 సంవత్సరంలో భూకంపం వచ్చినప్పుడు ఈ ఆలయం కిందకి ఒరిగిపోయింది అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఈ ఆలయం లోపలికి ఇలా కిందకి వెళ్ళిపోగానే ఇక్కడ వేడి నీటి బుగ్గ ఒకటి కనిపిస్తూ ఉంది, పొగలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇటు పక్కగా చూస్తే ఈ సంచుల్లో బియ్యం ఉన్నాయి. ఈ సంచులన్నీ కూడా మనకి అమ్ముతున్నారు. అంటే ఇవి ప్రసాదం అనమాట మనం తీసుకెళ్ళటానికి. వీటికి దారం కూడా కట్టి ఉన్నది. 50 రూపీస్ తీసుకున్నారు. ఇది మనం తీసుకొని వెళ్ళి అక్కడ వేడి నీళ్ళు వస్తున్నాయని చెప్పాను కదా, వేడి నీటి బుగ్గలు అని, అక్కడ అందరూ కూడా అందులో వేస్తారనమాట. వేసి ఆ దారాన్ని అక్కడ కట్టేస్తారు. మనం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి ఈ బియ్యము రైస్ లాగా ఉడికిపోతాయి. అంటే మనకి ప్రసాదం అన్నమాట. కొంతమంది భక్తులు ఏంటంటే ఇలా ఉడికితేనే మనకి మనం అనుకున్న కోరికలు తీరుతాయి అని కూడా నమ్ముతూ ఉంటారట. ఇక్కడ చుట్టూ అంత చల్లటి మంచు ఉంటే ఇక్కడ చూసారా ఎంత పొగలు వస్తూ ఉన్నాయో. ఇది ఎంత వేడిగా ఉన్నాయి అంటే ఎప్పుడు కూడా దాదాపుగా 80 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడితో ఉంటాయటండి ఇవన్నీ కూడా. తాడుతో ఇలా కట్టేసేసి ఇందులో వదిలేసి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకొని రావాలన్నమాట మనం. ఈ ఆలయ నిర్మాణం చూసారా, హిమాచల్ ప్రదేశ్లో ఉండేటువంటి ఆలయ నిర్మాణ శైలిలోనే ఉంది. మన ఆలయాలన్నీ కూడా ఆలయ గోపురం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇక్కడ ఆలయాలు ఇలాగే ఉన్నాయి. ఇక్కడ శివలింగం ఉన్నది చూడండి, పైన శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయి. ఇవిగోండి పైన శివపార్వతులు.
శివాలయం ఉంటే ప్రమదగణం నందీశ్వరుడు తప్పనిసరిగా ఉంటారు కదా. కానీ ఇక్కడ నందీశ్వరుడు ఎంత అందంగానో మెటల్తో తయారు చేసి బంగారపు రంగు పూత పోసినట్లుగా ఉంది చూడండి, ఎంత బాగుందో స్వామివారి ఎదురుగా. హిందూ పురాణాల ప్రకారం శివపార్వతులు ఈ లోయలో సంచరిస్తున్న సమయంలో పార్వతీదేవి చెవిపోగు ఒకటి పడిపోయింది. దానికోసం ఎంత వెతికినా కూడా కనిపించలేదు. శేషుని ఆదేశించినా కూడా అది కనిపించలేదు. శివుడికి ఆ కోపంతో తాండవం చేస్తే శివుని అడుగులు పడిన చోటల్లా కూడా ఈ నీటి బుగ్గలు ఏర్పడ్డాయని, అంత గట్టిగా శివతాండవం చేశారు అని చెప్తారు. ఇంకా తాండవం చేస్తే ఇదంతా కూడా వేడి నీటి కుంటలు అయిపోతాయని భయపడిపోయి తీసుకువెళ్ళిన నాగు ఆ ఆభరణాన్ని తిరిగి తీసుకొచ్చి ఇచ్చేసిందని, అందుకని మణికరణ్, చెవి నుంచి పడిపోయినటువంటి మణి కాబట్టి మణికరణ్ అనే ప్రదేశానికి పేరు వచ్చింది. ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి నది వచ్చేసి పార్వతీ నది. ఎంతోమంది శాస్త్రజ్ఞులు కూడా వచ్చి ఇక్కడ ఎలా ఈ వేడినీటి బుగ్గలు ఏర్పడ్డాయని సైంటిఫిక్గా కూడా చాలా ప్రయోగాలు అయితే చేస్తూ వచ్చారు. ఇక్కడ ఈ నీటిపై జియోథర్మల్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వేడి నీళ్ళల్లో కుండలు కనిపిస్తున్నాయి కదా, ఈ కుండల లోపలంతా కూడా బియ్యము, కూరగాయలు అన్నీ వేసేసి దీంట్లో పెట్టేశారు. ఇవన్నీ కూడా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత వీటినే ప్రసాదంగా అందరికీ ఇస్తారు. అందుకే ఈ వేడి నీటి కుంట పైన శివుడు తాండవం చేస్తున్నటువంటి బొమ్మ కనిపిస్తుంది కదా, స్థల పురాణం ప్రకారం అని ఈ బొమ్మను ఇక్కడ ఏర్పాటు చేసినట్లున్నారు. ఇక్కడ దీన్ని లంగర్ అని అంటారు. అంటే మన భాషలో చెప్పాలంటే కిచెన్ అనమాట. ఇక్కడ వండినటువంటి పదార్థాన్ని ప్రసాదంగా ఆ లంగర్లో అందరికీ వడ్డిస్తారు. రోటీ, దాల్, రైసు, కీరు ప్రతినిత్యం కూడా ప్రసాదంగా ఇస్తారు ఇక్కడ. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి సన్నగా వర్షం, పూల వర్షం పడుతున్నట్లుగా పడుతుంది. కొంచెం దూరం ముందుకు నడిచి వస్తుంటే ఇక్కడ ఒక బ్రిడ్జి ఉంది. సాధారణంగా ఈ బ్రిడ్జి దాకా ఎవరు రారు, ఎందుకంటే మాతో వచ్చిన వాళ్ళందరూ కూడా, మా బస్సులో వాళ్ళందరూ కూడా లంగర్లో భోజనం చేస్తున్నారు. ఇటువైపు రాకుండా ఉంటే ఇంత మంచి ప్లేస్ని మిస్ అయ్యేవాళ్ళం కదా అని అనిపించింది. ఇంత చల్లగాని వాతావరణంలో ఈ బ్రిడ్జి మీద చూడండి, అసలు బ్రిడ్జికి అటువైపు నీళ్లున్నాయి, ఇటువైపు నీళ్లున్నాయి. ఈ బ్రిడ్జి కూడా ఎలా ఉందంటే మనం మూవీస్లో చూస్తూ ఉంటాం ఇటువంటివన్నీ కూడా. చూడండి లాంగ్ షాట్లో తీస్తే ఎలా కనిపిస్తుందో. ఫొటోస్, వీడియోస్, రీల్స్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్. నాకు తెలిసి ఇక్కడ చాలా మూవీస్ కూడా తీసే ఉంటారు. మేమైతే చాలా వీడియోస్ తీసుకున్నాము. అసలు ఇంత హ్యాపీగా, ఎంత హాయిగా ఉందో మీకు ఆ బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా.
కులు మనాలిలో ఎటువైపు చూసినా ఇటువంటి నదీ ప్రవాహాలు, ఇటువంటి రాళ్ళు, మంచు కొండలు. ఆ బ్యాగ్లో మీకు కనిపిస్తున్నాయి చూడండి, కొండలు ఎంతవరకు కనపడుతున్నాయో. నాతో పాటు ఇంత సుందరమైన ప్రదేశాలను మీకు కూడా చూపించాను కదా. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ప్లేస్ని మీరు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.